అయ్యా, చిన్నలకు పెద్దలకు అందరికీ మా కళాభివందనాలు.
మీరు గట్టెందుకో కన్నయ్య?
ఎందుకొరకంటే ఈరోజు పవిత్రమైన పండగ.
ఏం పండగ?
పండగ అని అంటే దసరా కాదు, దీపావళి కాదు, శక్తి సంక్రాంతి కాదు.
ఏంటిదో మరి?
మానవునికి మూడు అంగళ్ళు, మూడు బొంగళ్ళు, మూడు సవళ్ళు అని అన్నారు. అంటే పుట్టిన నాడు పురుడు పండుగ, పెరిగిన నాడు పెళ్లి పండగ, చనిపోయిన రోజు చాలా పెద్ద పండుగ అని అన్నారు. మరి పండగ అని అంటే ఈరోజు అందరిట్లా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి, మంచి గుణవంతుడు, బుద్ధిమంతుడు, ఆత్మీయుడు, ఒక్క కొడుకును కన్న తండ్రి, ఒక్క బిడ్డను కన్న తండ్రి, ఇడుగాని ఈడుల్ల దొడుగాని తోడుల్ల దొడువాసిపోయిన కన్న తండ్రి, కీర్తి శశులైన మేకల ఓదెలు గారి సంవత్సరికము సందర్భంగా తింట ఉండది, తాగుత ఉండది. ఇరవై ఐదు ఏటలు కోసి ఊరంతా పిలిచి విందు భోజనం పెట్టినా చనిపోయిన కన్న తండ్రి ఓదలు ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు ఈ కథ ఇప్పించే దాతలు మరి భార్య మేకల నరసవ్వ, మరి బిడ్డ రాజేశ్వరి, అల్లుడు గట్టయ్య, కొడుకు భిక్షపతి, కోడలు వనజ, మనవడు రాజశేఖరు, మనవరాలు రజిత, మనవడు సాగరు, మరి మనవరాలు మనస్వి, మరి మనవరాలు భవిష్ మరి భవిష్య, వీళ్ళందరూ ఏకాస్తులాయి ఈ రామనామ సంకీర్తన దీపిస్తున్నారు. కాబట్టి మనున్న బిడ్డలకు, అల్లుండ్లకు, మనవలు మనవరాండ్లకు ముట్టిది ముఖ్యమై పట్టిది బంగారమైన అతివాడు చుట్టమై పగవాడు బంధుత్వమై కలల్ల నీడల్ల కనబడిపోల కన్న తండ్రి మేకలు మేకల ఓదలి యాదవ్ వారి పిలగా కష్టం గల్ల కథ యశోద రాణి ఒగ్గు కథ, యశోద రాణి ఒగ్గు కథ. రామ రామను రామ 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 రామ, ఏయ్ రామ రామను రామ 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 రామ, అయ్యో రాజు రమ్మనే రాడావే రామ రామ, ఏయ్ రాజులేదో రాడావే రామ రామ, ఓరి ఎవ్వరేలగా పట్టాన రామ రామ. అయ్యో వారు మూడరా ఏలా వైద్య రామ రామ. ఏయ్ వారు మూడరా ఏలా వైద్య రామ రామ. ఓరి ఎండి కొండరా పౌడి కొండ రామ రామ. అయ్యో ఏలవాడురా ఎవ్వారయ్య రామ రామ. ఏయ్ ఏలవాడురా శంకరుడు రామ రామ. ఎండి కొండ బయటి కొండల వాడు లోకాల శంకరుడు కరళ కంటుడు గయ్యమోహరుడు నీలకంఠుడు చారినందుడు. అయ్యో దండివాడురా శంకరుడు రామ రామ.
చలో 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 చలో.
అయ్యా శంకరుడు రాబాయి ఉన్నదో రామో రామ. ఏయ్ అమ్మవారు రా పార్వతీదేవి రామో రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి గురువురమ్మ శాంభవి. అయ్యో ఆదిశక్తి రా అమ్మవారు రామ రామ. అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ. అయ్యో అమ్మోరు పార్వతి రామ రామ.
అమ్మోరు పార్వతి రామ రామ.
పార్వతి పార్వతీ పరమేశ్వరుడు భక్తులు ఈ భూలోక నగరం లోపట అనేకులున్నారయ్యా. అందులోపల భూలోక నగరంలోన భూలోక నగరంలోన అది ఏ పట్నం ఉన్నారయ్యా, ఇక ఏ పగడం ఉన్నారయ్యా, అది ఊరగొట్టు రాజ్యం ఉన్నదా, అది ముప్పామడ దేశం ఉన్నదా, ఇక ఇక్కడికి దగ్గర ఉన్నదా, ఈ భూలోక నగరంలోన అది ఏ పట్నం ఉన్నదయ్యా, ఇక శివాసేన పట్నం ఉన్నదా, ఇక ఏలి ఏడు రాజులు ఉన్నారా, ఇక ఏలి ఏడు దొరాలు ఉన్నారా, ఇక దండివాడు వారాజురా, ఇక శివసేన మహారాజురా, అయ్యో ఆ రాజు భార్య ఉన్నదా, ఇక ఆ తల్లి సీతాలరా, ఇక సీతాల దేవి ఉన్నదా, చలో ఎక్కడి మేడాలు మేడలు ఉన్నాయా, ఇక దిగటి మేడాలు మేడలు ఉన్నాయా, అయ్యో రాను ఓనేమో రత్నాల మాలున్నదియా, ఇక చూద్దామాడా రోజా మేడున్నదియా, ఇక బ్రతుకు బంగారము బావుగారం ఉన్నదియా, ఇక ఏలకుమారాజో రాజకుమారాజా,
బంగారము బాగానే ఉన్నది. మహారాజు రాజకుమారాజా
అయ్య రాజకుమారాజో ఏలకుమారాజా,
రాజకుమారాజు మహారాజా.
నాయిన్నాయి భూలోక నగరం లోపట పార్వతీ పరమేశ్వరుని భక్తులు అనేకులు ఉన్నారు. ఆగో ఇక్కడ కాదు అక్కడ కాదు, శివసేనాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజు మహారాజు. శివసేన మహారాజు అంటే అరవై ఆరు రాజ్యాలకు లోక పండితుడు, డెబ్బై ఏడు దేశాలకు దేవలోక చక్రవర్తి. కాచిదాకా కల్లాలు డిలిదాకా పువ్వులు ఎండెంట వారింట పిండితోని సమాన బంగారం పెట్ట బానిసై పోగుతున్నదయ్యా. ఎడుదూత పట్టము ఎనభై ఆవడ తోకజాల పట్టము తొంభై ఆవడ జావు జావల పట్టం జాగంట మోగుతున్నదయ్యా. ఆగో శిలికలు బాయిరాలు శివకోటి లక్షలు హంసలు కోయిలవి కోటి లక్షలు కచ్చిరు ముంగటాటకల్లు పాటకల్లు వరుణ బాగోతులాటలాడుతున్నారు. నవ్వుల నాటకాడు గొర్రెక్కల పోట్లాటలు వీట వీట దొమ్మరీలు విద్య మాత్రం ఎంతో మంది వస్తున్నారు పోతున్నారయ్యా. ఇక దండివాడు రాజనాటగా రాజు,
రాజు
ఏ దండివాడు రాజనాటగా రాజు,
ఇక దండివాడు రాజు రాజు.
అయ్యా రాజ్యము ఏలవట్టే ఓ దేవుడు,
ఇక రాజమ్మ ఏడవట్టే ఓ దేవుడు,
అయ్యా దేశము ఏలవట్టే నారాయణ,
ఇక దేశమ్మ ఏడవట్టే నారాయణ,
రాజు వెండి వంటాలు పట్టే ఓ దేవుడు,
ఏమంటారు పట్టే ఓ దేవుడు,
ఇక ఎలవలాకు దానమానే ఓ దేవుడు,
ఇక ఎలవలకు దానమానే ఓ దేవుడు,
ఇక బయటి వంటాలు పట్టే నారాయణ,
ఇక బయటమంటారు పట్టే నారాయణ,
ఇక ప్రజలకు దానమానే ఓ దేవుడు.
ఇక ప్రజలకు దానమానే ఓ దేవుడు,
దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు,
దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు,
దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు.
దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు.
అయ్యా ఏలకు మహారాజు రాజకుమారాజా,
ఏలకు మహారాజు రాజకుమారాజా,
అయ్యా రాజకుమారాజా ఏలకు మహారాజా
రాజకుమారాజా ఏలకు మహారాజా.
దేవస్థాన్.
ఏ
ఆగో భూలోక నగరం లోపట శివసేనాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజు శివసేన మహారాజు. ఆగో శివసేన మహారాజు భార్య సీతాలదేవి. రాజ్యాన రాజు శివసేన మహారాజు నడువుల నెమలి సింహాసనం మీద కూర్చోని ఆగో ఎడవన ఎండి పోసుకొని కుడిన బంగారం పోసుకొని దాన కంకణాలు కట్టుకొని ఆగో దాన ధర్మాన్ని ఎత్తున్నాడయ్యా శివసేన రాజు. ఆ రాజు దానం ఎత్తుంటే తిరుపేలంతా తిరిగి వస్తున్నారయ్యా. ఆగో కాశీవనయ్యలంతా కదిలి వస్తున్నారు, అచ్చుడోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు, హరిదేశులు పరిదేశులు సంఘాలు ఏనాడు వస్తున్నారు శివసేన మహారాజుకు జై అని జై కొడుతున్నారయ్యా. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, దానము చెడిని పదార్థము అని అంటారు, ధర్మము చెడిని పదార్థము అని అంటారు. దానమే గొప్పది, ధర్మే గొప్పది, దాన ధర్మాలు ఏడు లోకాల వెలుగు అని అంటారు. మనం కోట్లు సంపాదించిన ఈ కొంపల్లే పాడుపడుతుంది గాని ఈ నరమాను చెత్త కట్ల పెట్టినాడు కాదు గవ్వన్న ఎంబడి రాదు. ఆగో తల్లి కడపలకెళ్ళి ఉట్టంగా ఏమన్నా తెస్తున్నామా, ఎవరితోని వెళ్ళిపోంగ ఏమన్నా కొట్టబోతున్నామా? ఏ మానవుడైనా ఆగో లక్షల అధికారైన లవణమన్నవే తింటాడు గాని ఏ మాడు మెరు బంగారం మింగవాడు. మనం ఎన్ని సంపాదించిన కూటి కొరకే, ఎన్నెందుకు బ్రతికిన మన చెత్త కాటి కొరకే. మానవుని జీవితం అని అంటే మానవుడు ఉన్ననాడు నవ్వరాదు, లేని నాడు ఎడవరాదు అని అంటారు. కలిమి లేని రెండు కావడి కుండలతోటి సమానం అంటారు మానవుని జీవితము. కుమ్మరింటి కుండ ఎడవంటిదో మానవుని జీవితం గడవంటిదో అని అంటారు. కుమ్మరింటి కాడ నుంచి వెళ్ళి కుండ తెచ్చుకోవంగా ఆగో పాలు పోసుకోవచ్చు, పరమన్నం వండుకోవచ్చు, తొర్రివేనా మొరివేనా తీసుకుపోయి పెంట బొంద మీద వారెత్తము. మంచిగున్నప్పుడు దాన్ని కుండు అని అన్నారు, మంచిగున్నప్పుడు దాన్ని అన్ని తీర్ల వాడుకున్నాము, అది పలికినాక దాన్ని పెంకు అని అన్నారయ్యా ఓ పెద్దలారో. మానవుడు భూమి మీద పడి మానవుడు విర్రవీగుతాడయ్యా. ఎందుకో అని అంటే నాకు భూములు ఉన్నాయిరా, నాకు జాగలు ఉన్నాయిరా, ఎండి ఉన్నదిరా, బంగారం ఉన్నదిరా, బంగళ మీద బంగళ కడితే నాకే రూపాయలు బాగున్నాయిరా, నన్ను ఎవడేమి ఎడారి మానవుడు విర్రవీగుతాడయ్యా. నువ్వు దచ్చిన నాడు నీ కోట్ల రూపాయలు నీ ఎంబడుతున్నాయా, నీ ధనము, నీ డబ్బు, నీ కొడుకులు, నీ కోడళ్ళు, బిడ్డలు, అల్లుండు, మనవలు, మనవరాళ్ళు అందరు రాకవు నీ ఎంబడుతున్నారా. మానవునికి మంచి చెడు తప్ప మానవుడి ఎంబడి మరోటి రాదు. మంచోడై సచ్చిందనుకో నలుగురత్తరు నా దిక్కులు ఎత్తుకుంటారు, గోవిందా గోవిందని కట్నాల గట్ట తీసుకుపోతారు, ఆగో ధర్మంగా దానం ఎత్తరు. అదే లంగై సచ్చిందనుకో, అదే దొంగ గాడిద కొడుకై సచ్చిందనుకో, ఆగో వాడున్నప్పుడు ఆ ఇంటారా వాడి దగ్గరికి పోయేదంటే వాడిని పెట్ట పెరణాలు పెడతారయ్యా. మంచి పేరు వాడుకుంటే రాదు, కొనుక్కుంటే దొరకది. చెడ్డ పేరు రావాలంటే క్షణం పట్టది. మంచి పేరు తెచ్చుకొని మంట కలిసిపోవాలి. ఆగో చెడ్డ పేరు నాకు రావద్దు, మా తాతకు మా తండ్రి ఒక్కడు, మా తండ్రికి నేను ఒక్కడిని, పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, ప్రపంచం మీద ఉన్న వాళ్ళే నాకు కొడుకులు, ప్రపంచం మీద ఉన్న వాళ్ళే నాకు బిడ్డలు అంటున్నాడు రాజు శివసేన మహారాజు. ఆ కత్తిని మీద కూర్చొని ఆగో దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా శివసేన రాజు. రాజు సంగతి కత్తిని కాడ ఉండంగా ఏడేడు మేడలయ్యో అయ్యో కన్న తల్లి సీతాలదేవి పొద్దు పొద్దున లేచింది, తడిబిడి తడిబిడి స్నానాలు చేసింది. ఆగో ఎండి దువ్వన పట్టింది వేసిక్కు తీస్తున్నది, బయటి దువ్వన పట్టింది పై సిక్కు తీస్తున్నది. ఆవిడ సందర పంతులు ఆవరిగించుకొని భర్త చేసినట్టు భర్త కన్నా ఏడిమ్మల దానం ఎక్కువ ఎత్తున్నది సీతాలదేవి.
ఆగో ఒళ్ళు చూసి వస్త్రాలు దానం ఎత్తున్నది, పొట్ట చూసి భోజనాలు పెడుతున్నది, పాలు తాగే పిల్లలుంటే పాడి బర్రెల దానం ఎత్తున్నది, అన్నవు తినే కన్న తల్లుంటే అన్న దానాలు ఎత్తున్నది. ఆగ ఊరన్న కాడ అందరూ మంచోళ్ళ ఉంటారా? లంగ సోబది పడితే వాడు లంగ లంచ కొడుకు అని అంటారు, దొంగ సోబది పడితే వాడు దొంగ గాడిద కొడుకు అని అంటారు, తాగుబోతును సోబది పడితే వానికి ఎదుర వాడు తాగుబోతోడండు తాగుబోతును సోబది పట్టిండు అని అంటారు, తిరుగుబోతును సోబది పడితే తిరుగుబోతోడు అని అంటారు. ఆ కన్న తల్లి ఏనాడు దాన ధర్మాలు ఎత్త ఉంటే ఊళ్ళో ఉన్న ప్రజవారు కళ్ళ చూసిండ్రు. ఓ తల్లి సీతాలదేవి, నువ్వు గొడ్డు దాని నువ్వు ఉన్నావు, నీ పుట్టుకే గొడ్డు పుట్టుక, ఆడి పుట్టుక పుట్టి అవతారం ఎత్తిన్నాడు వాడిదే, ఆడి పుట్టుక పుట్టి అవతారం ఎత్తిన్నాడు వాడి కొడుకుల గణాల బిడ్డల గణాల్లో అని అంటారు. నువ్వు గొడ్డు దాని నువ్వు ఉన్నావు, నీ చేతి దానం పట్టవాని ఏనాడు బందుకు బయలుపోతుంటే కన్నతల్లి సీతాలదేవికి జాలిగుండె తల్లువానే ఓ దేవుడు,
దాలిగుడే తల్లువానే ఓ దేవుడా,
ఇక జాలిగుండె తల్లువానే ఓ దేవుడు,
దాలిగుడే తల్లువానే ఓ దేవుడా,
ఇక గుండెలకు బెల్లవానే నారాయణ,
ఇయ్య గుండెలకు బెల్లవానే నారాయణ,
ఇక ఎవరి మాటలంటది రా కన్న తల్లియే,
ఎవరి మాటలంటే మీరా కన్న తల్లి,
ఇక ఎవరి జ్ఞానం పలకబట్టే ఓ దేవుడు,
ఎవరికైనా పలకవట్టే ఓ దేవుడు,
తల్లి ఏడేడు మేడలోన నారాయణ,
ఏడేడు మేడలోన నారాయణ,
ఇక కలి ఏడు విద్యలోన ఓ దేవుడు,
ఇయ్య కలిగేడు విద్యలోన ఓ దేవుడు,
ఈ అరువుల మీద నాట కన్న తల్లియే,
అరువుల మీద నాట కన్న తల్లి,
ఈ మోకాల కొంగు పెట్టే ఓ దేవుడు,
ఇయ్య మోకాన కొంగు పెట్టే ఓ దేవుడు,
దేవుడు శంకరా,
ఆ ఏమిరాని దేవుడా రా ఓ దేవుడా,
ఎవరోరి దేవుడారా ఓ దేవుడు,
ఏమిరాని దేవుడా రా ఓ దేవుడా,
నీ గుడి గుండాలుగాను ఓ దేవుడు,
ఏ గోరి కొండాలుగాను ఓ దేవుడా,
ఇక నీ గుళ్ళ మన్ను అయ్యా ఓ దేవుడు,
అయ్యా నీ గెల్లమన్ను అయ్యా ఓ దేవుడా,
ఇక నీ గుళ్ళ దుమ్ము అయ్యా ఓ దేవుడు,
అయ్యా నీ గెల్ల దుమ్ము అయ్యా ఓ దేవుడా,
ఇక నా బావి కడుపులోనా ఓ దేవుడు,
అయ్యా నా బావి గడుపులోనా ఓ దేవుడా,
నాకు కోడి కోడి కన్నలేడే ఓ దేవుడా, ఇక లక్షకు బిడ్డ అన్నలేడే ఓ దేవుడా,
అయ్యా కొడుకు కొడుకన్న లేడే ఓ దేవుడా, అయ్యా లక్షకు బీటన్న లేడే ఓ దేవుడా,
నా బతుకు మీద మన్ను అయ్యా ఓ దేవుడు,
అయ్యా బతుకు మీద మన్ను అయ్యా ఓ దేవుడా,
నా బతుకు మీద దుమ్ము అయ్యా ఓ దేవుడు,
అయ్యా బతుకు మీద దుమ్ము అయ్యా ఓ దేవుడా,
నన్ను కొట్టుది కొట్టుది అంటే ఓ దేవుడు,
అయ్యా కొట్టుది కొట్టుది అంటే ఓ దేవుడు,
ఈ కొట్టు బ్రతుకు బతకలేనే ఓ దేవుడా,
ఏ కొట్టు బతుకు బతకలేనే ఓ దేవుడా,
ఈ కొట్టు నిందమయ్యలేనే ఓ దేవుడా,
ఏ కొట్టు నిన్న అయ్యలేనే ఓ దేవుడా,
ఇయ బల బల బలారో బల భయవట్టేనా,
బలబల బాల రోబల భయవట్టేనా,
ఇయ బల బల బలారో బల భయవట్టేనా,
బలబల బాల రోబల భయవట్టేనా,
ఇయ కోటిన బలారా గొట్టిల పట్టేనా,
కోడిన బాల రోబల పట్టేనా,
ఆగో కన్న తల్లి సీతాలదేవి కర్రకు బిడ్డడు కన్నీళ్లు తీస్తున్నది. ఆగో కళ్ళకచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకుంటున్నది. ఎన్ని రోజుల మంది పిలగండ్ల చూసి సంబరపడాలి, ఎన్ని రోజుల మంది పిలగండ్ల చూసి సంతోషపడాలి. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. అక్క పిల్లలు వైరారు, చెల్ల పిల్లలు చేతికి రారు అని అంటారు. పరాయి పిల్లలకు గాలి పెడితే పై గాలి చేటో అని అన్నారు. అప్పులోడు పడితే దెబ్బలకి చేటో అని అన్నారు. ఏ ఆడదానికైనా కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలని కోరుకుంటది. ఆగో కోటి వరాలు పోసిన కోడెల్ది బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన నోడు కొడుకు కాదు. అమ్మనే పిలుపు లోబడి ఎంతటి కమ్మడిదనం ఉన్నది. పిలవని పిలవని మతి పులికించను, ప్రేమను వర్షించను, ఆయాసములో ఆనందములో పిలిచేతలు పలుకు అమ్మ అని అంటారు. గా అమ్మనే పిలువ నాకు వాడి పిల్లలు లేకపాయే, బాబు అనే పిలువ నాకు ఒక్క కొడుకులు లేకపాయే, ఈ గొడ్డు జీవితం నాకెందుకంటున్నది సీతాలదేవియే. సత్య పొంద నిందైన మొత్త గాని ఈ గొడ్డు నింద నేను మొయ్యలేను. నా భర్త శివసేన మహారాజు కచ్చిరికాడ కూర్చొని రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. నా భర్త వచ్చినాక నా భర్తను ఒప్పించి మెప్పించి అదరికిచ్చి బుదిరికిచ్చల నేర్పును నేర్పి నా భర్తకు దండ పెట్టి నా భర్త కాళ్ళు పట్టుకొని ఆగో కొడుకుల బిడ్డల సంతాన బలం తెచ్చుకుంటానంటున్నది సీతాలదేవి. నా భర్త వచ్చే సమయం ఆసన్నమవుతున్నదానికన్న తల్లి సీతాలదేవి. ఆగో సన్నవారి మేము సరివల్ల వంటలు, బీటి వారి మేము బిందల్ల వంటలు, దొడ్డు వారి మేము దొంతుల్ల వంటలు, పంచభక్ష పరమాన్నాలతోడి నా భర్తను వేడుకుంటానని ఆగో భర్త రాకడుకు వైగన్న తోడి ఎదురు చూస్తున్నది ఓ పెద్దలారా. వారి పిలగా ఎనికటి కాలాన భర్తలేదే ఏ భార్య అయినా ఇక్కడ అన్నదిన పోతురాటరా. ఎంత ఆలస్యమైన భర్త రాకడకెదురు చూసేదాట. కానీ నా ఈ కాలం నా తల్లులున్నారయ్యో అయ్యో. చేసుకున్న భర్త ఏదన్నా పని మీద బయటికి వేయిందనుకో, వాడు పోనీ చెట్లల్లడు సాని అని మంచి మంచి అన్నవదిని మాడి చెక్కలు ఉంచుతున్నారే ఓ జన తల్లులో. గట్టనుకోలేదు కన్న తల్లి సీతాలదేవి, నా భర్తే నాకు భగవంతుడు, మొగడే మోక్షము. ఎనికటి కాలము లోపట చేసుకున్న భర్త ఏదన్నా ఊరికో ఏదన్నా పల్లెకో వేయిందనుకో, భర్త వచ్చరాక భర్త రాకడు వెయ్యన్న తోడి ఎదురు చూసేదాట. భర్త వచ్చినాక భర్త రెండు కాళ్ళు కడిగేది, ఆ కాళ్ళు కడిగే నీళ్లు నెత్తి మీద తల్లుకునేది, ముదుగాలు భర్తకు అన్నం పెట్టేది. భర్త తిన్నాక అదే ఎంగిలి కంచం లోపల మరో ఐవిరికిల్ అన్నం వేసుకొని భర్త ఎంగిలి తినేదాట. కానీ కాలం వల్ల కంత సీనున్నదా? అవో వాని ఈదుల్ల పెట్ట, వాని ఇప్పల్ల పెట్ట, వాని తాళ్ళల్ల పెట్ట, వాని తలుగుల్ల పెట్ట. పొద్దు పొద్దున్న దాకా ఏ సోపతి గాళ్ళతో తిరుగుతాండో, ఏ బార్లు ఉంటాండో, ఏ రెస్టారెంట్లు ఉంటాండో, ఏ వైన్సులు ఉంటాండో, ఏ బెల్ట్ షాపులు ఉంటాండో వాడు వాడొచ్చేదేంది, వాడు పిక్కడంత అన్నం పెట్టేదేంది, వాడు అంబార్లు బుక్తాండు, గుట్కాలు నవ్వుతాండు, వాని పళ్ళనే పావు కిలో పాసెల్లుతంది. సీ గా గాడి ఎంగిలి నేను తింటానా అని ఆగో బగ్గ తింటున్నారు. గడువైటి కన్న తల్లి కాదు, సత్యవంతురాలు, సామాన్య తిరుడు అని తప్పలేదు, బలికి పక్కలేదు, కలలో హరకల తప్పలేదు, మధ్యలోన మాట తప్పలేదయ్యా. ఆగో సభలో నామం సత్యకీర్తి, అత్తమామ సేవ ఎత్తుగా చేసినాడు తల్లి, భర్త సేవ చేసిన భాగ్యవంతురాలు, నా భర్త నాకు దేవుడు అనుకోని ఆగో భర్త రాకడకు వెయ్యన్న తోడు ఎదురు చూస్తున్నది సీతాలదేవియే.